హే సత్యబాబు,
ఏటే
సోమరాజ్ కళ్ళలో బాధ కనిపించింది కానీ నా కళ్ళలో ప్రేమ కనిపించలేదా? నువ్వు నువ్వంటే నాకిట్టం, నిన్నే పెళ్లి చేసుకుంటాను, మా బాబుకు చెప్తాను సంబంధాలు చూడతాను.
ఏటే మెల్లగా మాడుతున్నావు? ఇప్పుడే తెలిసిపోయింది కదా నాకు సరిగా వినపడదని. ఇన్నాళ్ళు దీన్ని మేనేజ్ తెలియక చచ్చిపోయాను. ఏ గట్టిగా మాట్లాడే.
ఆ ప్రేమంటే ఇంతే మరి, ఇలాగే చెప్తారు. నీకు వినపడదని ఓ అరిసి చెప్పరు.
ఏటే పెద్ద లెపలెపలు అరేంజ్ చేస్తున్నావు? మెల్లగా చెప్పు.
నువ్వంటే నాకిట్టం, ఇలాగే చెప్తాను.
ఎలాగెలాగా? ఏయ్ ఇప్పుడు మెల్లిగా సౌండ్ లేకుండా చెప్పు.
నువ్వంటే
యతవి
నాకిట్టం, ఇలాగే
సవటవి నిన్నెవరు చేసుకుంటారా? అంత మాట్లాడేసావంటే
ఏ?
లక్ష పెడకంత లేవు. నువ్వు నన్ను చేసుకునేదేంటే నేనే నిన్ను చేసుకున్నావు.